నిజం చెప్పండి, మాట చెప్పండి, లైఫ్ని క్యాజువల్ లీడ్ చేస్తున్నవారు ఎంతమంది ఉన్నారు? చాలా casual sir, take it easy sir, పెద్ద గోల్ ఏం లేదు సార్, పెద్ద పర్పస్ ఏం లేదు సార్, ఏదో నడిపేస్తున్నాను సార్ లైఫ్. వెరీ గుడ్, ఒప్పుకున్నందుకు. చాలా సీరియస్గా లైఫ్లో ఏదో సాధించాలన్న ఆలోచన ఎంతమంది ఉన్నారు? సక్సెస్ అవ్వాలి, ప్రూఫ్ చేయాలి, అమ్మ నాన్న ప్రౌడ్గా ఫీల్ అయ్యే విధంగా ఉండాలి, ఒక లెవెల్లో ఉండాలి, 10 మందికి రోల్ మోడల్గా కనపడాలి. Good, very good. చూడండి, ఒక మాట చెప్పండి, ఈరోజు మార్కెట్లో సక్సెస్ అవ్వాలంటే ఇప్పటివరకు చేస్తున్నట్టుగా చేస్తూ ఉంటే సరిపోతుందా? కొంచెం కొత్తగా ఏమైనా చేయాలా? కొత్తగా ఏమైనా చేయాలి. Something new. సంథింగ్ న్యూని ఏమంటాం మనం? ఇన్నోవేషన్. సంథింగ్ ఇన్నోవేటివ్గా ఉండాలి. ఎలా ఉండాలి? ఇన్నోవేషన్ అంటే ఎవరు చెప్తారు? మీకు మీ ముందుకు ఒక గ్రేట్ ఆపర్చునిటీ వస్తుంది. మీరు ఎవరైనా అనుకున్నారా సార్ నా లైఫ్లో గ్రేట్ ఆపర్చునిటీస్ రావట్లేదన్న ఫీల్ ఎంతమంది ఉన్నారు? సార్ నాకు పెద్ద అవకాశాలు రాలేదు సార్ లైఫ్లో అనే వాళ్ళు ఎంతమంది? మీకు వచ్చాయా? ఎదురు చూసేవాళ్ళు ఎంతమంది? నిజంగా ఎదురు చూస్తున్నారా? సో ఇప్పుడే మీ ముందుకు అవకాశం వచ్చింది. నేను ఇద్దరు గర్ల్స్కి ఇద్దరు బాయ్స్కి అవకాశం ఇస్తున్నాను. స్టేజ్ మీదకి రండి. అసలు ఇన్నోవేషన్ ఏంటంటే చెప్పే గ్రేట్ ఆపర్చునిటీ. కమాన్ క్విక్, ఇద్దరికే, ఇద్దరు గర్ల్స్ ఇద్దరు బాయ్స్, ఎవరు గ్రాప్ చేస్తారు? మీకు వచ్చిందే చెప్పండి, తెలిసిందే చెప్పండి, కొత్తదేం చెప్పొద్దు. ఇద్దరు గర్ల్స్ అయితే ఉన్నారు, బాయ్స్ వీరు నేను రమ్మని పిలిచినప్పుడు వీరికి రావాలి అనిపించింది. ఏమనిపించింది? Repeat please. అనిపించింది. రావాలి అనిపించినప్పుడు లోపల వారితో మాట్లాడుకున్నారు. Self talk. ఏంటి సెల్ఫ్ టాక్? వారితో మాట్లాడుకున్నారు. అమ్మా వద్దు అనిపించింది, అమ్మో ఎవరైనా అనుకుంటారేమో అనిపించింది. అయినా ఎవరేమనుకుంటే ఏంటి, అవకాశం కదా అని చెప్పి ధైర్యం చేసి నిలుచున్నారు. నిలిచి అడుగులు వేసి మెట్లెక్కి పైకొచ్చి నిల్చున్నారు. ఇది చిన్న సక్సెస్ కాదు, గ్రేట్ సక్సెస్. అంటే ఇక్కడ ఏమర్థమైంది? What is a moral? అంటే మోరల్ ఏంటంటే లైఫ్లో సక్సెస్ అయ్యేవారు సక్సెస్ అవుతూ ఉంటారు, వారి సక్సెస్ని చూసి క్లాప్స్ కొట్టేవారు కొడుతూ ఉంటారు. వారి పని ఇది, అది వీరి పని ఇది. సరే మాట చెప్పండి, సిన్సియర్ చెప్పండి, నాకు కూడా రావాలనిపించింది, నాకు కూడా రావాలనిపించింది. ఎంతమందికి? మీరు ఇప్పుడు చేయి లేపినా లేకపోయినా అందరికీ రావాలనిపించింది నాకు తెలుసు. మీరు అందరికీ రావాలనిపించింది నాకు తెలుసు. కానీ మిమ్మల్ని మీరే సంకెళ్ళు వేసుకుని ఆపుకున్నారు, చైన్స్ కట్టుకుని మిమ్మల్ని మీరే ఆపుకున్నారు కదా. Yes or no? So what is innovation?
అందరూ ఆలోచించే వే కాకుండా వాళ్ళకి మించి ఆలోచించడం.
అందరూ ఆలోచించే విధంగా కాకుండా అంతకు మించి ఆలోచించడం ఇన్నోవేషన్.
Maybe making changes
Maybe making changes. Changes in your life, in your act, in your thought, in your process.
in your life according
అందరూ చేస్తుంది కాకుండా మనం డిఫరెంట్గా చేసి చూపించడం.
Creating something new that's not known till now.
Creating something new. Wow, ఏం ట్రాన్స్ఫర్మేషన్ అండి.
Creating new and thinking new, innovation.
Creating new, thinking new is innovation. Claps.
Sir, doing things in the different way, sir.
Doing things in different way as innovation. This is called transformation. ప్రతి ఇంట్లో కూడా ఈరోజు అప్పులు అనేవి సర్వసాధారణం అయిపోయాయి. ఈరోజు చూడండి, ప్రతిదానికి ఖర్చులు పెరిగిపోయాయి, ఎక్స్పెన్సెస్ బాగా అయిపోయినాయి. మనిషి ఇన్కమ్ దానికి సరిపోవట్లేదు, అప్పు చేయడం తప్ప వేరే మార్గం లేకుండా పోయింది. ఏం చేయాలి? ఏం చేస్తే మనీ మన దగ్గర నిలబడుతుంది? లా ఆఫ్ అట్రాక్షన్లో మనం ఏదైతే అట్రాక్ట్ చేస్తామో అది మన లైఫ్లోకి వస్తుంది. కేవలం అట్రాక్షన్ అయినా దాన్ని చేసే పద్ధతి ఏంటిది? అఫర్మేషన్స్ పర్ఫెక్ట్గా చేసే పద్ధతి ఏంటిది? విజువలైజేషన్ చేసే పర్ఫెక్ట్ పద్ధతి ఏంటిది? గ్రాటిట్యూడ్ ఏ విధంగా ఉండాలి? మన కోసం యూనివర్స్ పని చేసేలా చేయాలంటే ఏం చేయాలి? అండ్ మన లైఫ్లో ఏదైనా రావాలంటే అది ఎక్కడి నుంచి వస్తుంది? ఇవన్నీ కూడా చాలా క్లారిటీగా రావాలి sir. Authentic way of law of attraction మాట్లాడుతున్నాను. దీనికి బేస్ ఏంటంటే బైబిల్ ఓల్డ్ టెస్ట్మెంట్, న్యూ టెస్ట్మెంట్లో లా ఆఫ్ అట్రాక్షన్ ఫార్ములాసే ఉన్నాయి. ఖురాన్ లా ఆఫ్ అట్రాక్షన్ ఏం చెప్తుంది? వేదాసు, ఉపనిషత్తు, ఇంకా మరి చెప్పాలంటే భగవద్గీత స్ట్రాంగ్గా ఏం లా ఆఫ్ అట్రాక్షన్ ఇస్తుంది. ఇక్కడ కనుక మనం కరెక్ట్గా తెలుసుకుంటే మన లైఫ్లో చాలా గొప్ప మార్పు తెచ్చుకోవచ్చు. ఎవరైనా తన లైఫ్లో మార్పు తెచ్చుకోవాలనుకుంటే, అప్పులు తీర్చుకోవాలనుకుంటే, వాళ్ళ లైఫ్లో డబ్బు నిల్వ అవ్వాలనుకుంటే, ఎప్పుడు కూడా బ్యాంక్ బ్యాలెన్స్ 5 లక్షల నుంచి 10 లక్షల వరకు మెయింటైన్ చేయాలి అన్న ఆలోచన ఉంటే ఖచ్చితంగా ఈ లాస్ నేర్చుకోవాల్సిందే. మన 10 days classes attend అవ్వాల్సిందే. ఈ 10 days క్లాసెస్లో చాలా క్లారిటీగా తెలిసిపోయాయి, అథెంటిక్ లాస్ తెలుస్తాయి, లైఫ్లో మార్పు అనేది వస్తుంది. సో ఈ క్లాసెస్ చాలా ఇంపార్టెంట్. ప్రతిరోజు మార్నింగ్ 5 నుంచి 7 వరకు ఉంటాయి. 100 రోజుల్లో, 100 డేస్లో మీ అప్పులన్నీ తీర్చుకోవాలనుకుంటే ఈ క్లాసెస్ సరిపోతాయి. ఈ క్లాసెస్ని ఫాలో అయిపోతే సరిపోతుంది.
First of all thank you very much sir giving this wonderful opportunity. యాక్చువల్గా నా జర్నీ అనేది నేను మీ యూట్యూబ్ ఛానల్ వీడియోలు చూసి అక్కడి నుంచి ఇన్స్పైర్ తీసుకొని కంఫర్ట్ జోన్ని బద్దలు కట్టుకొని మనం రిస్క్ జోన్లోకి వచ్చి సక్సెస్ఫుల్గా వెళ్ళిపోవాలనే కాన్సెప్ట్తో నేను ఆ విధంగానే లైఫ్లో జర్నీ చేస్తున్నాను సార్. ఆ చేసే క్రమంలో మీరు నిన్న ఏదైతే చెప్పారో యద్భావం తద్భవతి, మనం ఎలా ఆలోచిస్తే మనం అలా ముందుకు వెళ్తూ ఉంటాం. ఈ ఆలోచించే క్రమంలో మన మైండ్లో ఒకటే, ఏది జరిగినా కూడా పాజిటివ్గా తీసుకోవాలి. ఇది జరిగింది నా మంచికే, ఇలా ఉండబట్టే ఇలా ఉంది. ఈ రోజు పెయిన్ అనేది ఒక కొన్ని రోజుల తర్వాత అలా ఉండబట్టే కదా ఈ రోజు ఇలా జరిగిందని ఆ రోజు ఆనందంగా ఉంటుంది. మీతో జర్నీ చేయకుంటే ఈరోజు నేను అందరి మాదిరిగా కంఫర్ట్ జోన్లో లిమిటెడ్ లైఫ్ని లీడ్ చేసేవాడిని. కానీ ఈరోజు నా సిచ్యువేషన్ వేరు. అందుకని అందరు మిలీనియర్స్, కానీ నేను మల్టీ మిలీనియర్ అని గర్వంగా చెప్పుకుంటున్నాను. ఎందుకంటే అవి చూపిస్తాను కూడా, అంత కాన్ఫిడెంట్గా ఉంది నాకు.
Very good.
దానికి ఒకటే రీజను, మీతో జర్నీ చేయడం. అందుకని మీరు ఆఫ్లైన్ అయినా ఆన్లైన్ అయినా మీరు ఏ కాన్సెప్ట్ పెట్టినా కూడా ఫస్ట్ సీట్ నాదే ఉంటుంది. నేను అటెండ్ కానంటే ఏది లేదు, మీరు ఇచ్చిన ప్రతిదీ కూడా అటెండ్ అయ్యాను, భవిష్యత్తులో కూడా అటెండ్ అవుతాను.
Yes,
ఎందుకంటే నాలెడ్జ్ అనేది ఎంత అక్వైర్ చేసుకుంటే మనం భవిష్యత్తులో అంత ముందుకు వెళ్ళగలుగుతాం. నాకు తెలిసింది అనుకున్నామంటే అక్కడే అయిపోతాం, అంటే ఇంకా ఇందులో ఏదో తెలుసుకోవాల్సినది కూడా ఉంటుంది అనుకుంటే ముందుకు వెళ్తాం. కాబట్టి సదా మీతో ప్రయాణం ఉంటుంది సార్.